నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ CM రేవంత్ రెడ్డి గన్ మ్యాన్ కిరణ్ కుమార్ ని ఘనంగా సత్కరించిన జునపూడి ఫౌండేషన్ అండ్ కల్చరల్ అసోసియేషన్ సభ్యులు. జొన్నపూడి ఫౌండేషన్ మరియు కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఫౌండర్ జోనపూడి రవి అధ్యక్షతన జోనపూడి సప్త స్వరాలు సంగీత విభావరి కార్యక్రమం హైదరాబాద్లోని R T C cross road city culture centre నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ CM రేవంత్ రెడ్డి గన్ మ్యాన్ గా సేవలందిస్తున్న కిరణ్ కుమార్ విచ్చేశారు. కిరణ్ మాట్లాడుతూ జోనపూడి ఫౌండేషన్ సంస్థకు మా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తామని తెలియజేశారు. ఫౌండేషన్లోని సభ్యులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you very much అండి. ఇంత చిన్న ప్రోగ్రామ్ అయినా కానీ ఎంతో పెద్ద మనసుతో మీరందరూ చేసినందుకు చిన్ని గారిని చాలా సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమానికి అన్నగారు రావాల్సి ఉండే జున్నపూడి దేవానందం గారు, అన్ఫార్చునేట్లీ అక్కడ చిన్న ఇన్సిడెంట్ జరగటం వల్ల రాలేకపోయిండు. తమ్ముడు నా తరపున నువ్వు వెళ్ళు ఖచ్చితంగా అని నాకు చెప్పటం వల్ల నాకు డ్యూటీ ఉన్నా కానీ తమ్ముడు మాట కాదని లేకుండా వచ్చాము. అందరికీ ధన్యవాదాలు, thank you very much. మీ యొక్క ఫౌండేషన్కి మా తరపున ఎప్పుడైనా సరే ఖచ్చితంగా సహాయం ఉంటుందని మీ అందరి తరపున నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you అన్నయ్య, thank you so much.
అందరికీ నా ఫ్రెండ్ వెంకటరమణ గారు, చందు, వీళ్ళందరితో నేను స్టేజీ పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. సార్ కిరణ్ కుమార్ గారు నీ సన్మానం చేయటం కూడా నా చేతుల మీదుగా స- సన్మానం చేయటం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇది మాకు ఒక మంచి గుర్తుగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. తనతో తను
నిజంగా మా రేవంత్ అన్నని చూసినట్టే నాకైతే అసలు నిజంగా ఆ ఫీలింగ్ మామూలుగా లేదు సార్. నేను ఒక లెటర్ కూడా ఇచ్చాను బడ్జెట్ సమావేశాల్లో మా సంగీతం గురించి, అంటే క్రీడా రంగంలో ఎక్కువ ప్రాధి ప్రాముఖ్యత ఇచ్చి అసలు కళారంగానికి బడ్జెట్ ఇవ్వలేదు. నేను ఓపెన్గా చెప్తున్నాను, దాన్ని లెటర్ రూపంలో ఇచ్చాను. మాకు కూడా ఇన్వైట్ చేశారు. అది తొందరలో అందులో మీ సహకారం ఉండాలని ప్రత్యేకంగా ఈ ఈ లైవ్ ద్వారా రేవంత్ అన్న గారు ఈ కళాకారులను ఎప్పుడు మర్చిపోరని మీకు తెలుసు. Thank you, thank you so much. మీ ముఖారవిందమే ఎంత వెలుగు ఉంటుందో ఈ ఈ కళాకారుల రూపంలో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. Thank you, thank you so much sir.
Okay.
Yes, voluntary ఆర్గనైజేషన్స్కి in ninety two countries ఆయన కోఆర్డినేట్ చేస్తూ వాళ్ళ సంస్థ ద్వారా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఎన్నో development activities, health, education and economic, అవునా, ఎన్ని రకాలుగా ఒక్కొక్క ఆర్గనైజేషన్, వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఎట్లుంటాయి అంటే ఒకళ్ళు హెల్త్ అనుకుంటే హెల్తే చేస్తూ ఉంటారు, ఎడ్యుకేషన్ అనుకుంటే ఎడ్యుకేషనే చేస్తూ ఉంటారు, లేదా ఎకనామిక్ అంటే సోషల్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని ఉంటాయి, ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ మేల్కి.
Thank you. Randhir గారు రణధీర్ గారు ఆటోమొబైల్ దీంట్లో ఒక మంచి మేనేజీరియల్ పొజిషన్లో ఉన్నారు. So G M G M in Benz company, మా దగ్గరలోని ఎల్బీ నగర్ దీంట్లో బ్రాంచ్లో. అండ్ సురేష్ గారు ఠాకూర్ సినిమాతో అదే పేరుని తగిలించుకుని తగిలించాం మేమే, ఠాకూర్ అని ఇంటి పేరు అయిపోయింది. సో ఆయన కూడా నిగర్వి, చక్కటి సౌమ్యుడు, మంచి స్నేహశీలి. Thank you so much. And doctor Prasad గారు డాక్టర్ ప్రసాద్ గారు ఫిజిక్స్లో ఆయన ఎనలేని సేవలు అందించారు ఫిజిక్స్ సబ్జెక్టులో. యా ప్రొఫెసర్, అందుకే ముందే డాక్టర్ అని చెప్పేశాను నేను. <laughs> My wife is also assistant professor, she also a doctor. Doctorate doctors are different, ఇప్పుడు తగిలించుకునే డాక్టర్స్ డిఫరెంట్. సో ఆయన he's really he has done his doctorate. And Kumar Swamy గారు ఈ జునపూడి ఫౌండేషన్కి చిన్నుకి చిన్నుకి మొదటి నుంచి మొదటి నుంచి చాలా చక్కటి సహకారం అందిస్తూ మంచి వెన్నుదన్నుగా నిలిచిన మనిషి. ఆర్టీసీలో ఒక మంచి ఉన్నతమైన హోదాలో రిటైర్ అయ్యారు. And thank you so much. అందరూ డాడీ బాబాయ్ అనే పిలుచుకుంటూ ఉంటారు, నేను కుమారస్వామి గారు అంటుంటా. Thank you thank you so much అండి. అండ్ వన్ మోర్ పర్సన్ ఇంకోడ అస్సలు అసలు ముందు కనపడరు, వెనకుండే ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటారు. చక్కగా ఆయన కార్యక్రమంలో అటెండ్ అయ్యి వచ్చి వెళ్ళినట్టు కూడా తెలియదు వెంకటరమణ గారు. ఆయన మంచి మంచి పెద్ద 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 బండ్లు నడిపిస్తాడు. ఏ బండి అయ్యి ఉంటే చెప్ప.
నా పేరు దుర్గా ప్రసాద్. ఈ ఈ కార్యక్రమంలో జునపూడి ప్రోగ్రాం కార్యక్రమంలో నేను దాదాపుగా ఒక ఆరు నెలల నుంచి నేను పార్టిసిపేట్ అవుతున్నాను. మరి ఈనాటి కార్యక్రమంలో మరి మిత్రులు చిన్ను గారు ఆధ్వర్యంలో, మరి కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఇది మరి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, విదేశాల మన ఇరు రాష్ట్రాలు వచ్చినటువంటి మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.
Start.
Good afternoon. నా పేరు doctor professor V S K Prasadarao. Junapudi foundation అధినేత చిన్ను నాకు త్రీ ఫోర్ చాలా పరిచయం. మంచి మనిషి, సహృదయుడు, పది మందికి సహాయం చేద్దామనే మంచి సంకల్పం గలవాడు. ఎప్పుడైనా సరే ఎవరైనా పేద నిరుపేదలు కానీ, పేదలు బాధపడే వాళ్ళు కానీ అందరికి ఎప్పుడు దాన్ని సహాయం చేస్తాను, నేను ఉన్నానంటూ దాని ఒక ఫోన్ కాల్ నంబర్ ఇస్తే తప్పగా నేను చేస్తానని చెప్పి చాలా
సార్, ఈరోజు ప్రోగ్రామ్ జరుగుతుంది కదా, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు అవుతుంది?
మార్నింగ్ నైన్ నుంచి nine, evening nine, night nine దాకా ఆ కంటిన్యూస్ కంటిన్యూస్ పన్నెండు గంటలు జరుగుతుంది. చాలా బాగుంది, చాలా సక్సెస్ కూడా అయింది. ఎంతో మంది ప్రేక్షకులు సందర్శించారు. పాల్గొన్న సంగీత సింగర్స్ కూడా అందరూ చాలా చక్కగా పాడుతున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు అంటే చాలా ఇష్టం.
ఆ, వేరే నుంచి, కెనడా నుంచి కూడా ఒక ఆయన వస్తున్నాడు, వస్తున్నాడు, ఆయన కూడా వస్తున్నాడు. ఆయన కూడా చాలా బృందావనం నుంచి స్పెషల్గా వస్తున్నాడు. దాని గురించి కూడా చాలా సంతోషం. ఇట్లాంటివి చాలా విజయంగా సక్సెస్ చేయాలని ఆ, ఆ జూన్పూడి మిస్టర్ చిన్ను ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు, సాంఘిక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చాలా చేపట్టాలని, ఇట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపట్టి పది మందికి ఆ, సంతోషం కలిగించాలని, ఆ ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
Good afternoon sir. నేను జూనపూడి మరియు ఫౌ- ఫౌండేషన్ రమాదేవి గారి ఆధ్వర్యంలో, నేను ఉమాదేవి గారి ఆధ్వర్యంలో సింగింగ్ చేసిన దాదాపుగా ఒక నాలుగు నాలుగో ఐదో ఈవెంట్స్. వారి ఫౌండేషన్ కూడా నాకు చాలా సంతృప్తినిస్తుంది. ఎందుకంటే నేను నా చేత కూడా అంత కొంత సహాయం ఆ, చేయడానికి కూడా నాకు వెసులుబాటు దొరుకుతుంది, అవకాశం దొరుకుతుంది. ఆ, ఈ మధ్యనే
మీరు ఈ సంస్థలో ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తారు మేడం?
నేను వచ్చేసి సింగర్గా జాయిన్ అయినప్పటి నుండి వీళ్ళు నాకు ఈ జూనపూడి ఫౌండేషన్ పరిచయము పరిచయము ఈ మధ్యనే శ్రవణ్ అనే అబ్బాయి కూడా నా బర్త్డే రోజు సెలబ్రేట్ ఆ రోజు చూశాను. అబ్బాయి ఈ మధ్యనే యాక్సిడెంట్ అయినందుకు మేమందరము స్పందించి స్పందించాము, తొందరగా కోలుకోవాలని. ఇలా ఇం- ఇంకా ఈ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఫౌ- ఫౌండేషన్ని కూడా నేను ఎల్లలు దాటించాలని చెప్పేసి ఈరోజు మా క్లాస్మేట్స్, నా చిన్ననాటి స్నేహితులు కెనడా నుంచి ఇన్వైట్ చేశాము. నా స్నేహితులు కూడా వచ్చారు ఈవెంట్కి. Thank you, thank you so much. ఇంకా ఎల్లలు దాటి సాంస్కృతిక కార్యక్రమాలను భావితరాల భవిష్యత్తుకి ఒక.